తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితులను ఆదుకునేందుకు ప్రముఖులు ముందుకొస్తున్నారు. మెగాస్టార్ Chiranjeevi భారీ విరాళం ఇచ్చారు. రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరో యాభై లక్షల చొప్పున ప్రకటించారు. ఈ విషయాన్ని ఎక్స్ లో పోస్ట్ చేశారు. వరద ప్రభావం వల్ల ప్రజలకు కలిగిన కష్టాలు తనను కలిచివేస్తున్నాయని చెప్పారు Chiranjeevi. పదుల సంఖ్యలో అమాయకులు ప్రాణాలు కోల్పోవడం ఎంతో విషాదకరమన్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల నాయకత్వంలో రెండు ప్రభుత్వాలు సాయశక్తుల పరిస్థితిని మెరుగుపరచడానికి కృషి చేస్తున్నాయని చెప్పారు Chiranjeevi. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా భారీ వర్షాలు, వరదల వల్ల ఎంతలా అతలాకుతలమైపోతున్నాయో రోజు చూస్తూ ఉన్నాము. దీనికి స్పందించిన చాలా మంది సెలబ్రిటీస్, రాజకీయ నాయకులు తమ వంతు విరాళాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఎస్, మనం ప్రస్తుతం Chiranjeevi తన ఎక్స్ ఖాతాలో చేసిన పోస్ట్ మనం చూస్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావం వల్ల ప్రజలకు కలిగిన నష్టాన్ని, కలుగుతున్న కష్టాలు తనను ఎంతగానో కలిచివేస్తున్నాయని చెప్తున్నారు. పదుల సంఖ్యలో అమాయకులు ప్రాణాలు కోల్పోవడం ఎంతో విషాదకరం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల నిర్దేశంలో రెండు ప్రభుత్వాలు సాయశక్తుల పరిస్థితిని మెరుగుపరచడానికి కృషి చేస్తున్నాయి. మనందరం ఏదో ఏదో విధంగా సహాయక చర్యలో పాలుపంచుకోవాల్సిన అవసరం ఉంది అని ఆయన తన ఎక్స్ ఖాతాలో రాశారు. తన వంతు విరాళంగా రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు ఇద్దరు సీఎంల సహాయ నిధికి కూడా Chiranjeevi అందించారు.